భారీ వర్షాలు, వరదలు శ్రీకాకుళం జిల్లాను అతలాకుతలం చేశాయి. వేలాది ఎకరాల పంటను నీటిపాలు చేసి రైతు కంట కన్నీరు పెట్టిస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో కురిసిన వర్షాలు జిల్లాలతో పాటు ఒడిశాపై కూడా ప్రభావం చూపాయి. అక్కడ దంచికొట్టిన కుండపోత వానలకు జిల్లా మీదుగా ప్రవహించే నాగవళి, వంశధార, మహేంద్రతనయ అలాగే బహుదల నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో గత 2 రోజులుగా భారీగా వరదలు నీరు వచ్చి చేరుతోంది. అయితే ప్రవాహం ఉధృతం కారణంగా వేలాది ఎకరాల పంట నీట పాలైంది. దీంతో అన్నదాతలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
రైతులు చాలామంది అంటే సుమారు 20-30 వేలు మదుపులు పెట్టి చాలా లాస్ అయ్యారు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అవి పనికొస్తాయో రావో కూడా తెలియదు. కనీసం అధికారులు ఎవరు కూడా వచ్చి రైతులకి కనీసం సలహాలు సూచనలు ఇస్తే అవి ఎలా ఏ మందులు కొట్టాలో తెలియక చాలామంది అక్కడ దుకాణాలకు వెళ్తే వాళ్ళు ఏది ఇస్తే అది తెచ్చి కొట్టడం జరుగుతుంది. ఇప్పుడైనా అధికారులు స్పందించి వెంటనే వచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించి వాళ్ళకి అవగాహన కల్పిస్తారని కోరుకుంటున్నాం.
మరి మాకు ఈ వరి పంట వర్షాల వల్ల నీరు ఎటాలుగా మాకు పంట నష్టము జరుగుతుంది. వర్షాలు లేకపోతే పంట నష్టము మాకు, ఇదే మాకు జీవనాధారము. మరి ఇది నష్టం వల్ల మరి ప్రభుత్వము తెలియజేసి మాకు జీవనాధారం మాకు ఇప్పించాలని మేము కోరుతున్నాం. ఏమైనా ప్రభుత్వం సహాయ సహకారం అందిస్తే మేము బతికే అవకాశం, లేకపోతే జీవనాధారం మాకు పోదు.